ఒక మనిషి జీవితంలో అసలు ఒక లక్ష్యమంటూ లేకపోతే ఏమవుతుంది? ఒక ప్రసంగంలో చెప్పినట్టుగా గోల్ లేని బ్రతుకు గోల్మాలైపోద్ది. అంటే ఒక స్పష్టమైన గురి లేకపోతే జీవితం మొత్తం చిందరవందరగా అయిపోతుంది. సరే, అసలు ఈ మాటలో ఉన్న లోతేంటో, మన జీవితాలకి ఇది ఎలా వర్తిస్తుందో కాస్త వివరంగా చూద్దాం.
ఈ మాటకి బలం చేకూరుస్తూ ఒక పాత సామెత కూడా ఉంది. దర్శనం లేకపోతే ప్రజలు నాశనమవుతారు అని. అంటే ఒక విజన్, ఒక దారి అంటూ లేకపోతే జనాలు అదుపు తప్పిపోతారు, నాశనమైపోతారు. నిజమే కదా? దారి తెలీకుండా ప్రయాణం మొదలుపెడితే గమ్యం ఎలా చేరుకుంటాం?
సరే, ఈ విశ్లేషణలో మనం 5 ముఖ్యమైన విషయాలు చూడబోతున్నాం. ఫస్ట్, లక్ష్యం లేని బ్రతుకు ఎలా ఉంటుంది? తర్వాత, లక్ష్యాలు ఎన్ని రకాలు? మన దర్శనం ఎంత పెద్దదిగా ఉండాలి? ఆ లక్ష్యం కోసం మనం చెల్లించాల్సిన వెల ఏంటి? మరి చివరిగా, ఇలా ఒక ఉద్దేశ్యంతో బ్రతికితే మనకు మిగిలే వారసత్వమేంటి?
సరే, మనం మొదటి పాయింట్లోకి వెళ్ళిపోదాం. లక్ష్యం లేని జీవితం. అంటే అసలు ఉద్దేశ్యం అంటూ లేకపోతే వచ్చే సమస్యేంటి?
మరి అసలు ఈ లక్ష్యం లేని జీవితం అంటే ఏంటి? ఆ ప్రసంగంలో చెప్పినట్టు ఇది ఒక రకమైన నిర్లక్ష్యానికి, గందరగోళానికి దారితీసే పరిస్థితన్నమాట. అంటే మనకంటూ గోల్స్ లేవనుకోండి, ఆటోమేటిక్గా జీవితంలో క్రమశిక్షణ పోతుంది, అంతా అయోమయంగా తయారవుతుంది.
అంటే దీనికి విరుగుడేంటంటే ఒక లక్ష్యం. అవును, ఒక గోల్ మన జీవితానికి ఒక స్ట్రక్చర్ ఇస్తుంది. ఒక చిన్న ఉదాహరణ తీసుకుందాం. ఒక స్టూడెంట్ ఉన్నాడు. ఉదయం 8:30 కల్లా స్కూల్లో ఉండాలి. ఇది ఒక చిన్న లక్ష్యమే కదా. కానీ దానివల్ల ఏమవుతుంది? పొద్దున్నే లేవాలి, స్నానం చేయాలి, రెడీ అవ్వాలి, ఇలా ప్రతీదీ ఒక పద్ధతి ప్రకారం జరిగిపోతుంది. అదే ఆ లక్ష్యం లేదనుకోండి, ఆ క్రమశిక్షణ ఉంటుందా? ఉండదు.
ఓకే, మరి ఈ గందరగోళానికి పరిష్కారమేంటి? ఇక్కడే మనం రెండో పాయింట్కి వస్తున్నాం. అదే రెండు రకాల లక్ష్యాలు. ఇది మన జీవితానికి ఒక పర్పస్ ఇవ్వడానికి ఒక ఫ్రేమ్వర్క్ లాంటిది.
ఇక్కడ చాలా ఆసక్తికరమైన విషయమేంటంటే, జీవితంలో బ్యాలెన్స్ కోసం మనకి రెండు రకాల లక్ష్యాలు అవసరం అని ఈ ప్రసంగం చెప్తోంది. ఒకటి భక్తి, అంటే మన ఆధ్యాత్మిక జీవితానికి సంబంధించినవి. రెండోది భుక్తి, అంటే మన బ్రతుకు తెరువు, జీవనోపాధికి సంబంధించిన.
ఇంకాస్త క్లియర్గా అర్థం కావాలంటే కొన్ని ఉదాహరణలు చూద్దాం. ఆధ్యాత్మిక లక్ష్యాలు అంటే రోజూ 3 గంటలు ప్రార్థన చేసుకోవాలి అనుకోవడం, లేదా ఏడాదికి ఒకసారి బైబిల్ మొత్తం చదివేయాలి అని పెట్టుకోవడం, అలాగే కుటుంబంతో కలిసి ప్రార్థన చేసుకోవడం. ఇవన్నీ భక్తికి సంబంధించినవి. ఇక భుక్తి విషయానికొస్తే అప్పులు లేకుండా జీవించాలి అనుకోవడం, చేస్తున్న వ్యాపారాన్ని ఇంకా పెంచుకోవాలి అనుకోవడం, లేదా మన పిల్లల కెరీర్ కోసం మంచి లక్ష్యాలు పెట్టడం. ఇవన్నీ భుక్తి కిందకొస్తాయి.
సరే, లక్ష్యాలు పెట్టుకోవడం ఓకే, కానీ అవి ఎలా ఉండాలి? ఇక్కడే మనం మూడో పాయింట్కి వస్తున్నాం. మన దర్శనం, మన విజన్ గొప్పగా ఉండాలి.
ఇది మన ఆశయానికి ఒక బ్లూప్రింట్ లాంటిది. దీన్ని వివరించడానికి ఒక అద్భుతమైన సామెత ఉంది. కొడితే కుంభస్థలం కొట్టాలి అని. అంటే ఏంటి? ఏదో చిన్న చిన్న వాటికోసం ఆశపడ్డం కాదు. మన గురి ఎప్పుడూ పెద్దదానిమీదే ఉండాలి. సాధ్యమైనంత ఉన్నతమైన లక్ష్యాన్ని పెట్టుకోవాలి. ఈ గొప్ప లక్ష్యం అనే ఆలోచనను ఇంకో మాట కూడా బలపరుస్తుంది. దర్శనాన్ని పలకల మీద స్పష్టంగా రాయాలి. ఎంత స్పష్టంగా అంటే పరిగెడుతున్నవాడు కూడా దాన్ని చదవగలగాలి అని ఉంది. వావ్! అంటే మన విజన్ ఎంత క్లియర్గా, ఎంత బ్రైట్గా, ఎంత పెద్దదిగా ఉండాలంటే ఎక్కడి నుంచైనా సరే అది కనిపించాలి. ఇంత గొప్ప దర్శనానికి ఒక పర్ఫెక్ట్ ఉదాహరణ ఎవరంటే అపోస్తలుడైన పౌలు. ఆయన లక్ష్యాలు చూడండి, అవి ఈ లోకానికి సంబంధించినవి కానే కావు. ఆయనేమనుకున్నాడు? క్రీస్తు పునరుత్థాన శక్తిని తెలుసుకోవాలి, ఆయన శ్రమలలో పాలుపంచుకోవాలి, ఆయనలాంటి మరణాన్నే అనుభవించాలి, చివరికి మృతులలో నుండి పునరుత్థానం పొందాలి. ఇది కదా అసలైన గొప్ప దర్శనమంటే, ఒక జీవితకాలపు లక్ష్యం. సరే, గొప్ప దర్శనం ఉండటం చాలా మంచిదే. కానీ దానికొక ధర ఉంటుంది. మనం ఒక వెల చెల్లించాలి. అదే మన నాలుగో పాయింట్, లక్ష్యం యొక్క వెల. ఇక్కడ మనం త్యాగం, శోధనలు అంటే సాక్రిఫైస్, ట్రయల్స్ గురించి మాట్లాడుకోబోతున్నాం. ఇది చాలా సింపుల్. గొప్ప లక్ష్యాలు కావాలంటే గొప్ప త్యాగాలు చేయాల్సిందే. ఎవరైతే త్యాగం చేయడానికి సిద్ధంగా ఉండరో వాళ్ళు జీవితంలో అత్యంత విలువైనదాన్ని కోల్పోతారు. అంతే.
ఈ త్యాగమనే పాయింటును అర్థం చేసుకోవడానికి యాకోబు ఏశావుల కథ కన్నా మంచి ఉదాహరణ ఉండదు. ఇక్కడ చూడండి, ఏశావేం చేశాడు? కేవలం ఒక గిన్నెడు కూర కోసం, అంటే ఆ క్షణపు ఆకలి కోసం తన జ్యేష్ఠత్వపు హక్కుని, అంటే ఒక గొప్ప వారసత్వాన్ని వదిలేశాడు. చిన్నదానికోసం గొప్పదాన్ని త్యాగం చేశాడు. అదే యాకోబేం చేశాడు? ఆ క్షణపు ఆహారాన్ని వదులుకున్నాడు. అంటే చిన్నదాన్ని త్యాగం చేసి శాశ్వతంగా నిలిచిపోయే జ్యేష్ఠత్వపు హక్కుని, అంటే గొప్పదాన్ని సంపాదించుకున్నాడు. చూసారా తేడా?
యాకోబు చేసిన ఆ చిన్న త్యాగం కేవలం జ్యేష్ఠత్వపు హక్కుతో ఆగిపోలేదు. దాని ప్రభావం చూడండి. అతని వంశంలో నుంచే మోషే, దావీదు లాంటి గొప్ప నాయకులు వచ్చారు. చివరికి సంఘం కూడా ఆ వంశం నుంచే వచ్చింది. అంటే ఒక చిన్న సరైన త్యాగం తరతరాలకు నిలిచిపోయే వారసత్వాన్ని ఇచ్చింది.
సరే, త్యాగం గురించి మాట్లాడుకున్నాం. మరి శోధనల సంగతేంటి? అంటే ట్రయల్స్. ఒక ప్రశ్న మనల్ని ఆలోచింపజేస్తుంది. మనం పెట్టుకున్న లక్ష్యం పెద్దది అయితే మనకు వచ్చే కష్టాలు కూడా ఎందుకు పెద్దవిగా ఉంటాయి?
దీనికి ఆ ప్రసంగంలో చెప్పిన సమాధానం చాలా పవర్ఫుల్. అదేంటంటే, మన జీవితంలోకి పెద్ద పెద్ద శోధనలు, కష్టాలు వస్తున్నాయంటే దాని అర్థం మనం దేనికో పనికిరాని వాళ్లమని కాదు. దానికి బదులుగా మన జీవితం కోసం దేవునికి అంతకంటే పెద్ద ప్రణాళిక ఉంది అని అర్థం చేసుకోవాలి. సో పెద్ద ట్రయల్స్ అంటే మన డెస్టినీ కూడా అంతే పెద్దది అన్నమాట.
ఇక మనం చివరి విభాగానికి వచ్చేశాం.
ఐదో పాయింట్, గురి కలిగిన వారసత్వం. అంటే ఒక ఉద్దేశ్యంతో బ్రతికితే చివరికి మనకు దక్కే ఫలితం ఏంటి?
ఒక గొప్ప లక్ష్యంతో బ్రతికితే వచ్చే రివార్డ్స్ మాటల్లో చెప్పలేనివి. ఇది కేవలం డబ్బు, విజయం గురించి కాదు. ఆ ప్రసంగం ప్రకారం మనం దేవుని హృదయాన్ని గెలుచుకుంటాం. మన భవిష్యత్తు ఆశీర్వాదకరంగా మారుతుంది. అన్నింటికన్నా ముఖ్యంగా మన పిల్లలకు, మన తరువాత వచ్చే తరాలకు ఒక గొప్ప వారసత్వాన్ని అందించి వెళ్తాం.
ఈ విశ్లేషణను ఒక ప్రశ్నతో ముగించడం సరైనది అనిపిస్తోంది. ఈ సందేశం విన్న తర్వాత ప్రతి ఒక్కరూ ఆలోచించుకోవాల్సిన ప్రశ్న ఒక్కటే: మన భవిష్యత్తును మార్చబోయే, మనల్ని నడిపించబోయే ఆ గొప్ప దర్శనమేది?